పుష్ప టు ట్రైలర్ చూసి దండం పెట్టిన మెగాస్టార్ చిరంజీవి. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రధాన పాత్ర నటిస్తున్న చిత్రం పుష్ప టూ. ఇక ఈ ట్రైలర్ విడుదలైన తర్వాత సినీ ప్రేమికులని మరియు సినీ ప్రముఖులని అలరించింది. పాన్ ఇండియా స్థాయిలో అత్యధిక అంచనాలు నెలకొల్పిన ఈ చిత్రం ట్రైలర్ ద్వారా కథపరమైన ఇంటెన్సిటీ, అల్లు అర్జున్ యొక్క పవర్ఫుల్ స్క్రీన్ ప్రెజెన్స్ మరియు డైలాగ్ డెలివరీతో అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఈ ట్రైలర్ను చూసిన మెగాస్టార్ చిరంజీవి స్పందన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిరంజీవి అల్లు అర్జున్ నటనపై హృదయపూర్వక ప్రశంసలు కురిపించారు. పుష్ప ట్రైలర్ చూస్తుంటే అల్లు అర్జున్ నటనపై గర్వంగా ఉంది. అతని screen presence, emotional depth, mass acting అన్ని అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి పాత్రను సజీవం చేయడం సాధారణ విషయం కాదు. అల్లు అర్జున్ ఇలాంటి విభిన్న పాత్రలు ఎంచుకుంటూ తన స్థాయిని నిత్యం పెంచుకుంటున్నాడంటూ చిరంజీవి గారు ఎంతగానో ప్రశంసించారు. అంతేకాకుండా దర్శకుడు సుకుమార్ ప్రతిభను ప్రశంసిస్తూ, ఈ స్థాయి కథను మాస్ క్లాస్ అందరికీ నచ్చేలా చెప్పడం అనేది చాలా కష్టం. కానీ సుకుమార్ ఈ ట్రైలర్ ద్వారా మరోసారి తన ప్రతిభను నిరూపించుకున్నాడు. ప్రతి సన్నివేశం, ప్రతి ఫ్రేమ్ గొప్ప పనితీరును సూచిస్తుందని చెప్పుకొచ్చారు. ఇక చిరంజీవి ప్రశంసలతో నిర్మాతలు మరియు సినీ ప్రముఖులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ నిర్మాతలు చిరంజీవి గారు ఇలాంటి మాటలు చెప్పడం మాకు మరియు మా టీంకు మొత్తానికి ప్రోత్సాహనమని తెలిపారు. అల్లు అర్జున్ కూడా చిరంజీవి మాటలపై స్పందిస్తూ, ఇలాంటి ప్రశంసలు మా కుటుంబం పెద్దల దగ్గర నుంచి రావడం నాకు మరింత బలమిస్తుంది. మీ మాటలు మా టీం కోసం ఇన్స్పిరేషన్ అని చెప్పుకొచ్చారు. ఈ ప్రశంసలు టాలీవుడ్లో నలువైపులా చర్చనీయాంశంగా మారాయి. పుష్ప టూ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచాయి. ఇక మొత్తానికి అల్లు అర్జున్ చేసిన పుష్ప టు ట్రైలర్ చూసి చేతులెత్తి దండం పెట్టిన మెగాస్టార్ చిరంజీవి తన నటనకు ఎంతగానో గర్వంగా ఫీల్ అవుతున్నానంటూ చెప్పుకొచ్చారు.